India vs Bharat. తాజాగా india vs bharat అనే విషయం దేశాన్ని కుదిపేసింది. సెప్టెంబర్ ఫిఫ్త్న టైమ్స్ now అనే పత్రిక ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏమనంటే, మోడీ ప్రభుత్వం india యొక్క పేరును భారత్గా మార్చడానికి ఒక రిజల్యూషన్ తీసుకొస్తుందని న్యూస్ స్ప్రెడ్ అయిన వెంటనే చాలామంది సోషల్ మీడియాలో ఎవరికి తోచిన విధంగా వారు సైడ్ అవటం ప్రారంభించారు. కొందరు india బెటర్ అని, కొందరు భారత్ బెటర్ అని నమ్ముతున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే, పక్షపాత మీడియా యాంకర్లు భారత్ బెటరా india బెటరా అని మన దేశానికి ఏ పేరు పెట్టాలని ప్రజలను అడిగారు. దీనిపై సర్వేలు కూడా నిర్వహించారు. విడూరమైన విచిత్రమైన విషయం ఏమిటంటే, మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల తర్వాత దేశానికి ఏ పేరు పెట్టాలో అని సర్వేలు నిర్వహిస్తున్నారు. కామెడీగా ఉంది కదండి. కొందరు రాజకీయ నాయకులు కూడా ఇదే విషయంపై కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు. india అనే పేరు బ్రిటిష్ వారిచే మనకు అవమానకరమైన పేరుగా పెట్టబడింది అని bjp రాజకీయ నాయకుడైన హరినాథ్ సింగ్ యాదవ్ అన్నారు. ఇన్ని కాంట్రవర్సీస్ మధ్య కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ మాట్లాడుతూ అన్ని సార్లు india అనే పేరు తీసివేయబడదని చెప్పారు. కాబట్టి ఇక్కడ మనకు ఒక ప్రశ్న తలెత్తుతుంది, అసలు ఈ కాంట్రవర్సీ ఎలా ఎలా ప్రారంభమైంది? అసలు ఈ కాంట్రవర్సీ వెనుక ఉన్న కారణం ఏమిటి? కొంతమంది భారత్ బెటర్ అని, కొంతమంది india అని ఎందుకు ఎందుకు పోటీ పడుతున్నారు? ఈ రోజు ఈ వీడియోలో కాంట్ర ఈ కాంట్రవర్సీ విషయం గురించి పూర్తిగా అర్థం చేసుకుందాం.
कि भारत और india में क्या फर्क और क्या समानता है।
First can you challenge India?
क्या भारत का नाम bjp रखेंगे?
आपको बोलना है वोट फॉर india, बोला ये। गोदी मीडिया अगर नहीं होता तो ऐसे मुद्दे हवा हो गए होते, उड़ गए होते।
ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయట కొరకు సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెల్ వెళ్దాము. మన దేశంలో ఇది అతిపెద్ద న్యూస్గా మారిపోయింది. ముందుగా ఒక విషయం స్పష్టం చేద్దాం. మన దేశం నేమేమిటి? ఇది మీ అందరికీ తెలుసునని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అయితే కొంతమందికి మన దేశం పేరేమిటో అనేది డౌట్స్ ఉంటాయి కనుక అలాంటి వారి కోసం మన దేశం నేమేంటో స్పష్టం చేద్దాం. భారత రాజ్యాంగంలోని మొదటి లైన్ మొదటి ఆర్టికల్లో India that is Bharat shall be a union of states అని ఉంటుంది. ఇక్కడ వ్రాసిన వాటిని జాగ్రత్తగా చూడండి. India that is Bharat అని ఉంటుంది. ఇది ఇంగ్లీష్ వెర్షన్లో రాయబడి ఉంటుంది. హిందీ వెర్షన్లో చూడాలనుకుంటే మొదట మొదట ఆర్టికల్ ఫస్ట్ లైన్లో భారత్ అర్థాత్ india రాజ్యం కా సంహోగా అని వ్రాయబడి ఉంటుంది. మన రాజ్యాంగం యొక్క పేరును చూస్తే ఇంగ్లీష్లో కాన్స్టిట్యూషన్ ఆఫ్ india అని, హిందీలో భారత్ కా సంవిధానాన్ని అంటారు. దీనిని బట్టి మనకి ఏమర్థమైంది? మన దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన గొప్ప వ్యక్తులను సూచిస్తుంది. అది మాత్రమే కాక వారు మన దేశానికి రెండు పేర్లను ఉపయోగించారు. అవి ఒకటి india, రెండు భారత్. హిందీ మరియు దేవనాగరి లిపిని ఉపయోగించినప్పుడు భారత్ అనే పదాన్ని ఉపయోగించారు. ఇంగ్లీష్ లిపిని ఉపయోగించినప్పుడు india అనే పదాన్ని ఉపయోగించారు. మన రాజ్యాంగంలో ఈ నేమ్స్ ప్రస్తావన ఒకటి మరియు రెండు సార్లు మాత్రమే ప్రస్తావించబడలేదు, అనేక సార్లు ప్రస్తావించబడింది. మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ఫిఫ్టీ టూలో ప్రెసిడెంట్ ఆఫ్ india అని, ఆర్టికల్ సిక్స్టీ త్రీలో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ india అని, ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్లో Supreme Court of India, Chief Justice of India అని ఉంటుంది. మన రాజ్యాంగం యొక్క హ్యాండ్బుక్లో ఇండియా, ఇండియన్ యొక్క పదాలు సెర్చ్ చేసినట్లయితే తొమ్మిది వందల సార్లు రాయబడినట్లు మీరు గమనించవచ్చు. ఇది మాత్రమే కాకుండా మన దేశంలో ప్రధాన సంస్థలు ఈ పేరును ఉపయోగించాయి. Election Commission of India, Indian Penal Code, Indian Army, Indian Navy, Indian Air Force, Indian Railways, Reserve Bank of India, Indian Administrative Service, Indian Institute of Technology, Coal India Limited, Steel India Authority Limited. మనల్ని చంద్రుడిపైకి తీసుకెళ్లిన ఇస్రో యొక్క full form Indian Space Research Organisation. అలాగే మన దేశ పాస్పోర్ట్లో ఇంగ్లీష్లో రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అని, హిందీలో భారత్ గణరాజ్య అని రాసి ఉంటుంది. దీనిని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? మన దేశం పేరును ఇంగ్లీష్లో రాసినప్పుడల్లా ఇండియా అని, హిందీలో రాసినప్పుడల్లా భారత్ అని అంటారు. ఒకే నేమ్ని టూ డిఫరెంట్ లాంగ్వేజెస్లో టూ నేమ్స్ ఉపయోగించడం విచిత్రం ఏమీ కాదు. చాలా దేశాల్లో ఇలానే జరుగుతుంది. చైనాను ఇంగ్లీష్లో చైనా అని పేరును వాడతారు. కానీ చైనీస్ ప్రజలు చైనీస్ భాషలో మాట్లాడేటప్పుడు వారు జాంగు అని పదాన్ని ఉపయోగిస్తారు. ఇంగ్లీష్లో మనం జపాన్ను జపాన్ అని పిలుస్తాము. కానీ జపనీస్ ప్రజలు జపనీస్ లాంగ్వేజ్లో దాన్ని నిఫాన్ అంటారు. ఇప్పుడు నిఫాన్ అని రాయాలంటే ఇలా ఇంగ్లీష్లో అక్షరాల్లో రాయొచ్చు. కానీ ఈ పదం యొక్క నిజమైన ఉచ్చారణ ఇంగ్లీష్ లెటర్స్లో వీలు పడదు. ఇంగ్లీష్లో వ్రాసి చూస్తే నిఫ్ ఫాన్ అని పలుకుతారు, కానీ అసలు ఉచ్చారణ నిఫ్ ఫో అవుతుంది. అదేవిధంగా జంగు అనే పదాన్ని వ్రాయటానికి ఉత్తమమైన చైనీస్ వర్ణమాలను ఉపయోగిస్తున్నారు. ఇంగ్లీష్ వర్ణమాలలో భారత్ అని రాసేటప్పుడు కూడా ఇదే సమస్య ఎదురవుతుంది. ఇంగ్లీష్లో బిహెచ్ఏ ఆర్ఏటి అని రాయవచ్చు, కానీ ఎలా ఉచ్చరించాలో తెలియని వారు భారత్ అని పిలుస్తారు. అలాగే ఒక అమెరికను లేదా బ్రిటిష్ పర్సన్ దీనిని ఎలా ప్రొనౌన్స్ చేయగలడు? దీనిని గురించి మీరు ఆలోచించారా? ఈ కారణం చేతనే రాజ్యాంగాన్ని రచించిన మహానుభావులు భారత్ అనే పదాన్ని హిందీలో మాత్రమే ఉపయోగించారు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఈ విధంగా టూ నేమ్స్ ఉపయోగిస్తారు. దీ జర్మనీని ఇంగ్లీష్లో జర్మనీ అని పిలుస్తారు, కానీ జర్మన్ లాంగ్వేజ్లో దీన్ని డచ్లాండ్ అంటారు. ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఫెడరల్ రిపబ్లిక్ ఆఫ్ జర్మనీ అని రాస్తాము, కానీ జర్మన్ లాంగ్వేజ్లో రాసేటప్పుడు బండస్ రిపబ్లిక్ డచ్లాండ్ అని రాస్తాము. అలాగే మన దేశ పాస్పోర్ట్లో ఫ్రంట్ పేజీలో రిపబ్లిక్ ఆఫ్ ఇండియా భారత్ గణరాజ్ అని రాసి ఉంటుంది. కొన్ని పదాలను వేరే భాషలో భర్తీ చేయడం ద్వారా రాజకీయ నాయకుడు అకస్మాత్తుగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు. నీళ్లను ఇంగ్లీష్లో వాటర్ అని, హిందీలో పానీ అని, తెలుగులో నీరు అని అంటారు. ఇందులో ఏదో ఒక నేమ్ను ఉపయోగించి నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అంటే ఎంత విడ్డూరంగా ఉంటుందో మీరే ఆలోచించండి. My dear friends, ఇదే విధంగా అస్సాం ముఖ్యమంత్రి బీజేపీ పొలిటీషియన్ అయినటువంటి Himanta Biswa Sarma Republic of Bharat అని ట్వీట్ చేసి మన నాగరికత ముందుకు సాగుతున్నందుకు సంతోషంగా మరియు ప్రౌడ్గా ఉందని అమాయకంగా ఫీల్ అవుతున్నాడు. ఫ్రెండ్స్, నాలెడ్జ్ లేకుండా ఎలా మాట్లాడుతున్నారు మీరే ఆలోచించాలి. ఈ చిన్న నాలెడ్జ్ లేని లాజిక్తో india రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంగా మార్చగలమా? కొత్త పదాన్ని కనిపెట్టారని ప్రౌడ్గా ఫీల్ అవ్వాలా? కానీ ఏది ఏమైనప్పటికీ ఇది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎవరైనా పదాలను కలపటం, సరిపోల్చడం వల్ల మనకు ఎలాంటి సమస్య లేదు. కొందరు రిపబ్లిక్ ఆఫ్ india అని ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు, కొందరు రిపబ్లిక్ ఆఫ్ భారత్ అని ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు, మరి కొందరు భారత్ గణరాజ్ అని ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. కానీ కొందరు ఒక పదానికి వ్యతిరేకంగా ప్రజల మధ్య ద్వేషాన్ని, ప్రజల మధ్య విజన్ను క్రియేట్ చేస్తున్నారు. bjp పొలిటీషియన్ అయిన హర్నాథ్ సింగ్ యాదవ్ india అనే పదాన్ని బ్రిటిష్ వారు మనకి అవమానకరమైన పేరుగా ఉపయోగించారని, అందుకే india అనే పదాన్ని తొలగించాలని ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు.
यह शब्द एक अंग्रेजों के द्वारा दी हुई हमारे लिए गाली है, इसलिए।
నేను ఈ విషయం గురించి ఈ వీడియోలో తర్వాత మాట్లాడతాను. అయితే ఒకసారి ఆలోచించండి, కోట్లాది మంది భారతీయుల గుండెల్లో నిలిచిపోయిన పదం india. ప్రపంచవ్యాప్తంగా ఈ india అనే పదానికి ఎంతో ఫేమ్ ఉంది. మనకు మన స్వతంత్ర సమరయోధులు పోరాడి పెట్టినటువంటి పేరు ఇప్పుడు హఠాత్తుగా ఈ bjp రాజకీయ నాయకులకు అవమానంగా మారింది. ఈ ఎంపీపై ప్రధాని మోడీ గారు చర్యలు తీసుకుంటారా? అలా చేయరు. ఎందుకు? ఎందుకంటే గత కొన్ని వారాలుగా india అనే పదంతో మండిపడుతున్నారు. ప్రతిపక్ష కూటమి india అనే ఎక్రోనమీని ఉపయోగించడం నుండి ఈ ప్రతిపక్ష కూటమిని అవమానించడంలో మోడీ గారు బిజీగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం మోడీ గారు ఒక స్టేట్మెంట్ చేశారు. ఏమనంటే East India Company, India Mujahideen, P F I ఇలా కొందరు తమ పేర్లలో india అనే పదాన్ని ఉపయోగించారని అన్నారు. మరి సీనియర్ రాజకీయ నాయకుడు రాజ్నాథ్ సింగ్ india అనేది ప్రమాదకరమైన పేరు అన్నారు. మన మాజీ ప్రధాని వాజ్పేయి గారు షైనింగ్ india అనే నినాదాన్ని ఎంచుకోవడం వల్లనే ఓడిపోయారని కూడా అన్నారు. అలాగే ఈ ప్రతిపక్ష కూటమికి కూడా ఓటమి ఖాయం అన్నారు. ఈ పాటికి మీకు ఇష్యూ అర్థమై ఉండాలి, india vs bharat అని. ఎందుకంటే ప్రతిపక్ష కూటమి తన పేరును india గా పెట్టుకుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడం కొరకు సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో యొక్క సెకండ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి.